సారీ అన్నయ్య, ఇంకో కొత్త మనిషి దగ్గర అప్పు తీసుకోవడానికి నేను ఒప్పుకోలేను. మన శక్తిని నమ్ముకుంటే యజమానులుగా కొనసాగుతాం, మూడో మనిషికి అమ్ముకుంటే సేవకులం అయిపోతాం. నాన్నగారు నాతో ఉన్న చివరి మాట ఇది.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ద్వారం ఎత్తు తక్కువైనప్పుడు తల వంచుకుని లోపలికెళ్ళడం తప్పదన్నయ్య.
అంటే
నాగమణిని తీసుకొస్తాను.
ఇట్లా వచ్చినావేంది సారు?
నీతో అవసరం పడి.
మెడపట్టి నూకేసిన పోరితో మళ్ళా అవసరపడ్డదా?
ఏం చేస్తాం, వసుదేవుడు లాంటి గొప్పవాడికే గాడిద కాళ్ళు పట్టుకోవడం తప్పలా.
గసంటప్పుడు బజార్లో పడి గాడిద నెత్తుక్కోక నా ఇంటికి ఎందుకు వచ్చినావు?
సందు దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు వాక్కు. నీ సంతకం కావాలి.
ఈడాకుల కాగితం మీదనా?
కాదు, నేను విడిగా బతికే అదృష్టం లేకుండా కర్మ కొద్దీ మా నాన్న నాతో పాటు నిన్ను ఆస్తిలో భాగస్వామ్యం చేశాడు కాబట్టి.
గట్లనా?
గట్లనా అన్ను నోరు తెరవకు. ఒక్కొక్కసారి కొందరు వాళ్ళ సరదా కోసం ఆస్తుల్ని కుక్కలకి పిల్లులు కూడా రాస్తూ ఉంటారు.
అవు, కన్న బిడ్డలు కుక్కలు పిల్లలు పాడు చేయనప్పుడు గట్ల రాస్తారని నేను విన్నా.
నాగమణి,
లొల్లు పెట్టకు. పెద్ద అయిపోయినాక మాట మాత్రం చెప్పని నీ అసలు దొరద నేనెందుకు రావాలా?
ఎందుకంటే మనిద్దరు సంతకాలు లేకపోతే ఫ్యాక్టరీ నడవదు కాబట్టి. నువ్వు రావాలి, వచ్చి తీరాలి.
ఓయ్, గట్ట గదమాయిస్తే ఎగురుకుంటూ నా నీకు నేనే నీ ఇంటి బాంచను కాను.
నా తండ్రి కనుక నాకు ఇలాంటి అవస్థ కల్పించుండకపోతే నీకు సరైన బుద్ధి చెప్పేవాణ్ణి.
నువ్వు ఆ పెద్ద ఆయన కొడుకువే కాకపోతే ఈ పెద్ద బెల్లి పోరి కదేందో నేను చెప్పేదాన్ని. అయినా నీ అవసరం పడి నా ఇంటికి వచ్చినావు, గిట్లా పిలిస్తే వస్తానా?
మరి ఎట్లా పిలిస్తే వస్తావు?
చేతులు పట్టుకుని ఆ ప్లీజ్ నాగమని అనాలి.
ఆ ప్లీజ్ నాగమణి ఉరఫ్ బుజ్జవ్వ గారు రండి, మా ఇంటికి దయచేయండి, మా తప్పులు మన్నించండి, మా నెత్తి మీదెక్కి సవారీ చెయ్యండి. చాలా
చాలు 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 చాలు, మస్తుగా చెప్పినావు. వస్తా, ఇప్పుడు వస్తా. కానీ అడవికి పోయిన రాముడు అనగా సీత లెక్కన కాదు, అయోధ్యకు పోయిన దశరథుని కోడలు లెక్కన. ఇగో, నేను ఈ ఎంట రావాలంటే కొన్ని షరతులున్నాయి, నువ్వు ఈనుకోవాలి. ఒకటి, నన్ను మల్లెపూల లెక్కన చూసుకోవాలి. రెండు, నాకు హుషారు వచ్చిందనుకో సీటు కొట్టి నీ సంకనెక్కుతా, నువ్వు ఊకోవాలి. మూడు, నాకు ముద్దొచ్చినావు అనుకో నీ ముక్కు గిచ్చుతా.
ఒకవేళ నేను ఊరుకోకపోతే?
అల్వా తినిపియా మోరే అని అరుస్తా.
మోరేనా? అదేమన్నా తిట్టా భూత?
ఏ పుస్తకట్టినోని గట్ల అంటాను. మోరే అంటే మొగుడ రెచ్చిపోకు అని.
ఓహో,
నే గట్ల అనగానే నా కోపం వచ్చిందని నువ్వు తెలుసుకోవాలి, గమ్ము నువ్వుకోవాలి.
ఊరుకోకపోతే?
మా ఊరు పోతా, ఎర్ర బస్సులో కాదు, మా యాదగిరి జట్కా బండ్లో. ఓ యాదగిరి,
ఓ బుజ్జవా, బండి కట్టమంటావా?
ఇప్పుడు అప్పుడే కాదు, జర టైం ఉందిలే.
నీ టైం చాలా బాగుందిలే, ఇక బయలుదేరదామా?
అగో పీజ్ అనలేదు.
ప్లీజ్.
చిలిపి చీమ కుట్టిందమ్మో
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గల్లేసింది.
వద్దంటే వింటుందా వామ్మో.